హలో ఎవ్రీవన్, ఓల్డ్ శారీతో ఇప్పుడు మనము ఒక కొత్త డిజైన్ క్రియేట్ చేస్తున్నాము. అయితే నా కస్టమర్ వచ్చేసి ఈ ఓల్డ్ శారీకి ఒక నెట్టెడ్ అలానే వెల్వెట్ క్లాత్ కూడా ఇచ్చారు బ్లౌజ్ కోసము. ఇలా రెండు శారీస్ ఇచ్చారు, వీళ్ళు ట్విన్స్. అలా అనేసి నేను ఇప్పుడు డిజైన్ చేస్తున్న డ్రెస్ మీరు చూసేయండి. ఇది లంగా బ్లౌజ్ కుడుతున్నాను. వీళ్ళు మళ్ళీ ఫ్యూచర్లో లెహంగా బ్లౌజ్ లాగా యూజ్ చేయడానికి పట్టి స్టిచ్ చేయమని చెప్పారు. ఆ విధంగానే నేను ఇప్పుడు డ్రెస్ స్టిచ్ చేయబోతున్నాను. అయితే ఈ వెల్వెట్ క్లాత్ వచ్చేసి మీటర్ తీసుకున్నారు. రెండు ఇద్దరికి వచ్చేసి హాఫ్ మీటర్ హాఫ్ మీటర్ యూస్ చేశాను. అలానే మనకి కింద వచ్చేసి ఫుల్ బ్లౌజ్ కదా, ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది స్కర్ట్కి నేను ఈ షేప్ కట్ చేసుకున్నాను. బార్డర్ వచ్చేసి ఈ షేప్లో కట్ చేసి దానికి హైలైట్ చేయడానికి ఒక లేస్ యూస్ చేశాను. అలానే నెట్టెడ్ తీసుకొని ఇలా ఫ్రిల్స్ యూస్ చేశాను. బ్లౌజ్కి వచ్చేసి మనం క్రష్ క్లాత్ యూస్ చేసి అలానే కింద సన్న లేస్ కూడా యూస్ చేశాను. బ్లౌజ్కి పైన వెల్వెట్, అలానే కింద క్రష్ క్లాత్ యూస్ చేశాను. తర్వాత పిల్లలు వేసుకున్నాక ఇలా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching.